మహబూబాబాద్ జిల్లా సిరోలు మండలం కమ్మేపల్లి గ్రామంలో గంగమ్మ గౌరమ్మ జాతర మాజీ సర్పంచ్ తోట శోభారాణి రమేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ముఖ్యంగా కాంపెల్లి గ్రామ ప్రజలందరికీ కూడా శ్రీ గంగమ్మ గౌరమ్మ తల్లుల జాతర సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జాతర 2019లో మా శ్రీమతి తోట శోభారాణి గారు సర్పంచ్గా గెలిచిన సందర్భంగా అమ్మవారికి మొక్కుబడి చెల్లించే క్రమంలో 2019 మార్చి 8వ తారీఖున మొట్టమొదటిసారి జాతర ప్రారంభించాం. అంతకుముందు అక్కడ గుడి ఉన్నప్పటికీ కూడా భక్తులు అడపాదడపా ఎవరో ఒకళ్ళు ఇద్దరు అట్లా పోయొచ్చేవాళ్ళు, కానీ పెద్ద ఎత్తున జాతర జరపడం అనేది మేమే ప్రారంభించడం. అందుకు మాకు చాలా గర్వకారణంగా ఉంది. 2019 నుంచి ఇప్పటి వరకు క్రమం తప్పకుండా అమ్మవారి ఆశీస్సులతోని, అమ్మవారి కరుణా కృప కటాక్షాలతోని మేము జాతరని నిర్విఘ్నంగా, విజయవంతంగా పూర్తి చేసుకుంటూ వస్తున్నాం. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అక్కడ అన్ని ఏర్పాట్లు చేసి మంచినీళ్లు, టెంటు, నీడ ఇటువంటి వసతులను ఏర్పాటు చేసి ఆలయ పూజారి బస్వాంగి రాజేష్ గారి ఆధ్వర్యంలో ఈ జాతర నిర్వహిస్తూ వచ్చినాం. ముఖ్యంగా ఈ జాతర నిర్వహణ విజయవంతం కావడానికి మాకు ఆ ల్యాండ్ ఓనర్స్ ఖమ్మం విశ్వాస్ హాస్పిటల్ మరియు క్యూర్ హాస్పిటల్ వారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా వారి బావగారి, ఆయన పేరు కూడా శ్రీనివాస్ గారే. వీరు మాకు మొదటి నుంచి కూడా బాగా సహకరిస్తూ వస్తున్నారు. వారికి కూడా ఈ సందర్భంగా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ జాతర కార్యక్రమాన్ని కాకపోతే ఈ సంవత్సరం నుంచి ఆల్టర్నేటివ్ సంవత్సరంగా, ఒక సంవత్సరం తర్వాత ఒక సంవత్సరంగా నిర్ణయించి బ్రహ్మాండంగా వచ్చేసారి కూడా ఈ జాతరని జరిపిస్తామని చెప్తూ, ఈ సందర్భంగా మా అందరికీ కూడా మా గ్రామం పట్ల అమ్మవారికి మంచి చూపు ఉన్నది. అమ్మవారి చల్లని దీవెన, అమ్మవారిని మొక్కుకుంటే చాలామందికి కోరికలు నెరవేరినాయి, చాలామంది చాలా దృష్టాంతాలు చెప్పారు. అదేవిధంగా మేము కూడా ఆ దృష్టితోనే, ఆ కోణంతోనే అమ్మగారిని ఇన్ని సంవత్సరాల నుంచి క్రమం తప్పకుండా పూజిస్తూ వస్తున్నాం.